ప్రేమ, దేవుని ప్రేమ లేనివాడు వ్యర్థుడు. కృపావరములు కలిగి కొండలను పిగిలింపగలిగిన శక్తి, పరిపూర్ణ విశ్వాసం కలిగి ప్రేమ లేనివాడు వ్యర్థుడు. ప్రేమ కోపగించదు, ప్రేమ విభేదాలు చూపదు, ప్రేమ మచ్చరపడదు, అమర్యాదను మనసులో ఉంచుకునదు. ప్రేమ అన్నిటినీ ఓర్చుకునను, అన్నిటినీ సహించును. తల్లిదండ్రుల కంటే, బంధువుల కంటే, అన్నదమ్ముల కంటే, అక్కజెల్లెళ్ళ కంటే గొప్పది దేవుని ప్రేమ. దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏమి సిద్ధపరచునో కంటికి కనబడవు, చెవికి వినబడవు, మనుషుని హృదయానికి అవి గోచరం కావు. మొదటి కొరింథీ 2వ అధ్యాయము 9వ వచనములో ఈ లేఖనాలు మనకు తేటగా తెలియపరుస్తున్నాయి. మొదటి కొరింథీ 13వ అధ్యాయము 1 నుంచి 7 వచనాల వరకు దేవుని యొక్క ప్రేమ ఎలా ఉన్నదో మనకు తేటగా తెలియపరుస్తుంది. ప్రేమ సమస్త పాపములను కప్పివేయును. దేవుడు మనకు ఆజ్ఞాపించాడు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని ఆజ్ఞ. అట్టి ప్రేమ మనం కలిగి ఉందాం. ప్రభు యేసుక్రీస్తు వారు కల్వరిలో చూపిన ఆ శ్రమలు, ఆ గాయాలు ఎటువంటిదో ఆ ప్రేమను చూడండి. ప్రభు యేసుక్రీస్తు వారు సుంకరులతో, పాపులతో కలిసి భోజనం చేశాడు. పాపి అయిన జక్కయ్య ఇంటికి ఆయన రావటం ప్రారంభం చేశాడు. ఇంటికి గొప్ప రక్షణ వచ్చింది. మనమందరము ఇదే ప్రేమ కలిగి అనేకులను మనం రక్షించుకుందాం, కాపాడుకుందాం, దేవుని రాజ్యం కొరకు సిద్ధపడదాం. ఇట్టి కృప దేవుడు మనకు దయచేయును గాక. ఇట్టి ప్రేమ మన ఎడల విస్తరింపజేయును గాక. ఆమేన్, ఆమేన్.